రోజు ధర్మరాజు గారు మరియు ద్రౌపదీదేవి గదిలో ఉండగా అర్జునుడు తన గాండీవం కోసం గదిలోకి వెళ్తాడు. ధర్మాన్ని ఉల్లంఘించి గదిలోకి వెళ్ళినందుకు సంవత్సరం పాటు అరణ్యవాసం చేయాల్సి వస్తుంది. ఆయన అడవులను దాటుతూ నదులను దాటుతూ గంగా నది సమీపానికి వస్తారు. అక్కడ నాగరాజు కుమార్తె అయిన ఉలూపి అర్జునుడిని చూసి ఇష్టపడుతుంది. ఆమె అర్జునుడి దగ్గరికి వచ్చి తనను తాను పరిచయం చేసుకుంటుంది. తర్వాత అర్జునుడిని తీసుకొని గంగా నది కింద ఉన్న నాగలోకానికి వెళ్తుంది. నాగలోకానికి వెళ్ళిన తర్వాత అర్జునుడికి తన ప్రేమ గురించి చెప్తుంది. కానీ అర్జునుడు అందుకు అంగీకరించడు. ఉలూపి పట్టు వదలకుండా తన మాటలతో ప్రేమతో అర్జునుడిని పెళ్లికి ఒప్పించి పెళ్లి చేసుకుంటుంది. కొన్నాళ్ళు గడిచాక వాళ్ళిద్దరి ప్రేమకు ప్రతీకగా వాళ్లకు ఇరావన్ అనే కుమారుడు జన్మిస్తాడు. తిరిగి అర్జునుడు తన రాజ్యానికి వెళ్ళిపోతుంటే నీళ్ళలో ఉండే ఏ జంతువు జలచరాల నుండి మీకు ప్రాణహాని ఉండదని ఉలూపి అతనికి వరాన్ని ఇస్తుంది. తర్వాత తన కొడుకైన ఇరావన్ని ఎంతో ధైర్యశాలిగా పరాక్రమశాలిగా పెంచుతుంది. తర్వాత ఇరావన్ కురుక్షేత్ర యుద్ధంలో పాండవ పక్షాన యుద్ధం చేయడానికి వచ్చి పాండవులు యుద్ధాన్ని గెలవడానికి తనను తాను బలిదానం చేసుకుంటాడు. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.